Welcome to Prime TV. మరో కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చా. ప్రపంచంలో భిన్న రకాలైన మనుషులు ఉంటారు. కొంతమంది జ్యోతిష్యాన్ని నమ్మితే మరికొంతమంది సాంఖ్యిక శాస్త్రాన్ని నమ్ముతారు. అదే నెంబరింగ్ శాస్త్రం. వాహనాలు కొనుగోలు చేసిన తర్వాత మాకు ఇదే నెంబర్ కావాలని పట్టుపడుతుంటారు. కొంతమంది 9, కొంతమంది 3, కొంతమంది 11, కొంతమంది 2, ఇలాంటి నెంబర్ల కోసం పోటీ పడుతుంటారు. అదేవిధంగా శుభకార్యాలు జరిగేటప్పుడు కూడా మాకు ఇదే రోజున పెళ్లి జరగాలని పట్టుపడుతుంటారు. కొంతమంది ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఇదే డేట్న ప్రయాణం చేయాలని పట్టుపడుతుంటారు. ఇదే కోవలోకి వచ్చిన వారు ఇటీవల విమాన ప్రమాదంలో మరణించిన గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి VijayRupani. ఈ విషయం తెలుసుకునే ముందు కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేము చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. ఇక విషయానికి వస్తే ఈ 1206 1206 నెంబర్ ఆయన చాలా ఫాలో చేసేవాడు. ప్రతిరోజు కూడా ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 12వ తారీఖునే కార్యక్రమాలు జరగాలని పట్టుపట్టేవాడు. ఆయన మరణించిన రోజు కూడా 12 నెల 6 కావడం విశేషం. 12/6 1206 ఆయన నమ్మిన నెంబరే ఆయన వెంట తీసుకుని వెళ్ళిందని నెటిజన్లు సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేస్తున్నారు. VijayRupani 1206 అనే నెంబర్ను బాగా నమ్మేవారు. చాలా రోజుల నుండి ఈ నెంబర్నే ఆయన స్కూటర్ కానీ ఆయన కార్లకు కానీ వాడేవారు. రాజ్కోట్లో ఈ నెంబర్ చూసే ప్రజలు విజయ్ రూపానీని గుర్తుపట్టేవారు. 1206 ఆయన ఎక్కడైనా ప్రయాణం చేసినా కానీ 12 రోజునే ప్రయాణం చేయాలని పట్టుపట్టేవాడు. చాలా ప్రయాణాలు కూడా ఆయన 12వ తారీఖు నాడే ప్రయాణం చేశారు. చివరిగా ఆయన మృతి చెందిన రోజు కూడా 12 కావడం విశేషం. VijayRupani చాలా మృదు స్వభావని అతని సన్నిహితులు హితులు అంటుంటారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా ఆయన దగ్గరికి వస్తే చాలా ప్రేమగా మాట్లాడారు అని అంటుంటారు. 68 ఏళ్ల VijayRupani అసలు పేరు విజయ్ భాయ్ రామ్ నిఖిల్ లాల్ భాయ్ రూపానీ. VijayRupani 1956 ఆగస్టు 2 మయన్మార్లోని యాంగూన్లో జన్మించారు. చిన్నతనంలోనే ఆయన కుటుంబం బతుకుదెరువు కోసం రాజ్కోట్కు తరలి వచ్చింది. పాఠశాల సమయంలోనే VijayRupani ఆర్ఎస్ఎస్ పట్ల ఆకర్షితులయ్యారు. రాజ్కోట్లోని ధర్మేంద్ర సిన్హాజీ ఆర్ట్స్ కళాశాలలో బిఏ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఎల్ఎల్బి కూడా పూర్తి చేశారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఏబీవీపీ నాయకుడిగా ఎదిగారు. ఈ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానికి భార్య అంజలి, కొడుకు రిషబ్, కూతురు రాధిక ఉన్నారు. ఇటీవల పూజిత్ అనే కొడుకు రోడ్డు ప్రమాదంలో మరణించారు. 1975లో ఎమర్జెన్సీ ఉద్యమంలో పాల్గొని ఏడాది పాటు భావనగర్ జైల్లో గడిపారు. VijayRupani 1987లో ప్రత్యక్ష రాజకీయంలోకి అడుగుపెట్టారు. ఆయన తొలిసారిగా కార్పొరేటర్గా, ఆ తర్వాత మేయర్గా కూడా పనిచేశారు. ప్రజాసేవ కోసం పరితపించే VijayRupani 2006 నుంచి 2012 వరకు రాజ్యసభ సభ్యుడిగా సేవలందించారు. రాజ్కోట్ వెస్ట్ నుంచి గెలుపొంది 2016 ఆగస్టు నుంచి 2021 సెప్టెంబర్ వరకు రెండుసార్లు గుజరాత్ సీఎంగా VijayRupani పదవీ బాధ్యతలు చేపట్టారు.
ఆయన గుజరాత్లో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ప్రజలే నా దేవుళ్ళని ప్రజల కోసం పాటుపడేవారు. ఆయన 1206 1206 అనే నెంబర్ను బాగా నమ్మేవారు. 12వ తేదీ 6వ నెల ఆయన మృతి చెందారు. ఆయన సీట్ నెంబర్ 12 కావడం కూడా విశేషం. ఇలాంటి మరిన్ని కొత్త అంశాలతో ప్రతిరోజు మీ ముందుంటా. కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పట్టండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి. మళ్ళీ మరో కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుంటా. మీ పత్తిపాటి రమణాకర్.